హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు thotakura Pappu చూపిస్తున్నాను చూడండి. ఫ్రెష్గా ఉన్నాయి కదా తోటకూర, అవి ఇందాకే తీసుకొచ్చారండి. అసలు చాలా బాగా అనిపించింది. కట్ట చూసారా ఎంత పెద్ద సైజు కట్టారో. తోటకూర కాడలు ముఖ్యం అండి, చాలా మంచిది. కాడల్లోనే బలం ఉంటుందన్నమాట. నేను సన్నగా తరుక్కొని ఒక టూ టైమ్స్ కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. తోటకూర పప్పుకు కావాల్సింది రెండు ఆనియన్స్, రెండు టమాటా, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలండి. అవన్నీ సన్నగా తరుక్కొని నేను కుక్కర్లో వేసేసాను. ఒక టీ గ్లాసు కందిపప్పు తీసుకున్నాను అండి. ఆ కడుక్కున్న ఆకుకూర మొత్తం కుక్కర్లో వేసుకున్నా. చూడండి, కుక్కర్ సరిపోలేదనమాట, ఆకుకూరతో ఫుల్ అయిపోయింది. ఇంకా కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ విజిల్స్ సిమ్లో ఉంచేసానండి. చూడండి ఎంత చక్కగా మెత్తగా ఉడికిపోయిందో. తర్వాత పప్పు గుత్తితో కూడా నేను మెదుపుకుంటానండి, నాకు అది అలవాటు. దీనిలో చిన్న చింతపండు వేసుకోండి. నేను ఆల్రెడీ వేసేసాను, అప్పుడే చూపించలేదు, బై మిస్టేక్ వీడియోలో క్యాప్చర్ అవ్వలేదు. ఓకేనా. అలా ఉడికిన తర్వాత కొంచెం పసుపు, ఒక రెండు స్పూన్ల సాల్ట్, ఫుల్గా కదండి, మామూలుగా మనకి ఎంత తినే ఇష్టమైతే అంత వేసుకోవాలి, సరిపడేంత. ఒక స్పూన్ కారం. కారం కొంచెం ఎక్కువ పట్టిద్దండి పప్పులోకి, నాకైతే కనుక మేము ఇష్టంగా తింటాము. ఓకేనా. అలా మరిగిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. ఆల్రెడీ నెయ్యి గిన్నె ఉంది కాబట్టి నేను దానిలోనే తాలింపు వేసానండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు అండ్ కొంచెం నేను ఇది పాడానండి, ఇంగువ. ఇంగువ చాలా మంచిదండి అరుగుదలకి. తోటకూర కూర కూడా కళ్ళకి, డైజెషన్కి చాలా ఇంపార్టెంట్. ఆకుకూర ఏదైనా మనకి డైజెషన్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. అది అందరికీ తెలుసు, తెలియని ఎవరికైనా తెలియదని చెప్తున్నాను అంతే, నాకు తెలిసింది చెప్తున్నాను. ఓకేనా. ఇంకా తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పప్పు పచ్చడితో తింటే సూపర్ కదండి. ఆవకాయతో అలాగా కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.